భోజనంబు వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
Hi guys, welcome back to Akshitha 05. So ఈరోజు వీడియో ఏంటని అనుకుంటున్నారా? మనం వచ్చేసి ఫుల్ తందూరి ఎలా చేస్తానో చూస్తారా? రండి కమాన్ చూసేద్దాం. ఫస్ట్ దీన్ని మంచిగా కడుక్కోవాలి. దీని పొట్టలో కూడా కడిగేసేయాలి. ఇలా వాటర్ అన్ని గుంజుకునేలాగా పెట్టేసేయాలి. సో ఇప్పుడు మ్యారినేట్ ప్రాసెస్ కి వెళ్ళిపోదాం పదండి. సో మ్యారినేట్ కోసము మనము గిన్నెలు తీసుకోవడం వేస్ట్, తందూరి కదా, ఫుల్ కోడి కదా, గిన్నెలలో అయితే మంచి కలపడానికి రాదు. ప్లేట్ తీసుకొని అందులో సింపుల్ గా సూపర్ టేస్టీ ఎలా వస్తుందో నేను చూపిస్తాను. ఈ విధంగానే ట్రై చేయండి. First 1 tablespoon oil. Oil వేయగానే మనం తినే అంత కారం, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఫుల్ కోడి కదా, మంచిగా పడుతుంది కొంచెం. అలాగే అందులోకి పసుపు, కొంచెం పసుపు, తర్వాత ఉప్పు, కమాన్ ఉప్పు. బయట బాగా వర్షాలు పడుతున్నాయి కదా, సో ఏమన్నా ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది. కొంచెం గరం మసాలా. అలాగే ఇందులో ఏమేయాలంటే మనకి బయట దొరుకుతాయి కదా ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఇవే వేయాలి. వేరేవి బ్రాండ్స్ కంటే ఈ బ్రాండ్ లో తందూరి దాంట్లో బాగుంటది టేస్ట్. సో 2 ప్యాకెట్స్ వేస్తున్నా. ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇలా ఫ్రెష్ గా ఇందాకే నూరు పెట్టింది మమ్మీ. అల్లం పేస్ట్ వేయాలి, ఒక స్పూన్ అల్లం పేస్ట్. ఒక మంచి ఎగ్, మంచి ఎగ్ అంటే డబల్ ఎగ్ అయినా సరే, మన సింగిల్ ఎగ్ అయినా సరే. ఇప్పుడు స్నేహ చికెన్స్ లో దొరుకుతుంది కదా, అట్లా ఒక ఎగ్ ఒకటి సరిపోతుంది కదా. కార్న్ఫ్లోర్ వేయాలి కొంచెం, 1 స్పూన్, 2 స్పూన్స్ చాలు. 2 స్పూన్ మనము కలర్ఫుల్ గా ఉంటది. మనము మండి తింటే ఎంత మంచిగా ఉంటది, కలర్ఫుల్ గా ఫ్రైడ్ ఫ్రైడ్ గా అట్లా అని చెప్పేసి మనకి జిలేబీ కలర్ కాకుండా మనకి ఫుడ్ కలర్స్ లో తందూరి కంటే మనకి ఇస్తారు. సో ఇందులో వేసినవన్నీ ఇట్లా కలిపేసుకోవాలి. మీరు కూడా ఇంట్లో తందూరి చికెన్ చేసుకుంటారా? ఇంత వర్షాలు పడుతున్నాయి, ఏం ఆర్డర్ పెట్టుకుంటామో, ఎంత ఫ్రోజన్ చికెన్ ఇస్తారో అని చెప్పేసి అయితే మేము మాక్సిమం అన్ని ఇంట్లోనే ట్రై చేస్తాము. ఫుల్ కోల్డ్ అయింది, వాయిస్ ఏమైనా డిస్టర్బెన్సింగ్ వస్తే సారీ. సో ఇది ఇగో ఇలా మంచిగా కలిపేసుకున్నాము. కలిపిన తర్వాత ఒక లెమన్, వీడియోగ్రాఫర్ మా అక్క, కెమెరామెన్ అర్చనతో అక్షిత. సో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇది. సో మ్యారినేట్ చేసుకోవడానికి ఇప్పుడు దీన్ని చికెన్ లోకి పెట్టేద్దాం. వామ్మో, చికెన్ చూస్తూనే భయం అవుతుంది. Middle class things, Indian moms things, అందరు ఇంతేనా? దీన్ని ఫస్ట్ గా ముందుగానే ఇలా కట్ చేయించాను చికెన్ షాప్ లోనే, పీసెస్ పీసెస్ గా. వాళ్ళు కాట్లు పెట్టిస్తారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్ గా వస్తుంది కదా అని చెప్పేసి అయితే వాళ్ళతోనే చేయించాను. సో దీనికి మంచిగా ఇలా పట్టించేయాలి. సింపుల్ గా ఓవెన్ లేకుండా ఇంట్లో మనము పొయ్యి పైన ఎట్లా చేసుకోవచ్చా అంటే ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా బాగుంటది టేస్ట్ కూడా. ఓవెన్స్ లో హీట్ చేయడం కంటే పొయ్యి మీద చేసుకుంటేనే నాకు టేస్ట్ బాగా నచ్చుతుంది. అంటే పాత పద్ధతులే బాగుంటాయి. దీని బొజ్జలో కూడా మంచిగా దీన్ని ఉప్పు కారాలు పట్టించేస్తున్నాను. ఎందుకంటే ఉప్పు కారాలు ఉంటేనే మనకి తిన్నప్పుడు సప్ప సప్పగా అనిపించదు. లోపల కూడా మనం మంచి ఉప్పు కారాలు పట్టించాలి. మనకి ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా కలుపుకోవడానికి ట్రై చేయాలి. ఇట్లా ప్లేట్ లో ఉన్నది మొత్తం తీసి దీని బొజ్జలో పెట్టేసేయాలి. ఎందుకంటే ఒకవేళ దీనికి ఏమైనా సైడ్ది అంటకపోయినా లోపల నుంచి అది మంచిగా ఉప్పు కారాలు పడతాయని మొత్తం మిగిలింది మొత్తం లోపల పెట్టేస్తున్నాను. లోపల అంటే మొత్తం అంత ఒకటేసారి కాదు, దాన్ని ఇట్లా రబ్ చేసుకుంటూ పెడితే లోపల పట్టిస్తుంది మ్యాక్సిమం. సో ఇంతే. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేసుకొని దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేద్దాం. డీప్ ఫ్రిడ్జ్ లో ఒక 10 మినిట్స్ పెట్టేస్తే అయిపోతుంది. చూపించిన స్టైల్ అయితే యూట్యూబ్ లో కూడా లేదు, కావాలి అంటే ఒకసారి మీరు చెక్ చేయండి. నా స్టైల్ లేదు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఫస్ట్ నుంచి మేము ఇట్లానే చేసుకుంటాం, మా మమ్మీ ఇట్లానే నేర్పించింది కాబట్టి ఇవన్నీ మా మమ్మీ రెసిపీస్ నా యూట్యూబ్ లో ఉన్నాయి అన్ని. తన గైడెన్స్ తోనే నేర్చుకున్నాను. కాకపోతే ఇప్పుడు అన్ని నేను చేస్తున్నాను అంతే. ఎంతైనా అమ్మమ్మ వాళ్ళే మమ్మీ వాళ్ళే వంటలే వేరే, ఆ టేస్ట్లే నచ్చుతాయి నాకైతే, ఫుల్ గా ఇష్టం. సో ఇంతే, దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్ లో పెడదాము, హ్యాండ్ వాష్ చేసేసుకుందాం. సో ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ని ఫ్రిడ్జ్ లో పెట్టేద్దాం రండి. అలాంటి ఫ్రిడ్జే కానీ ఫ్రిడ్జ్ కాదు, ఫ్రిడ్జ్ నుంచి భయపడకండి. ఇది ఖరాబ్ అవుతుందేమో కొత్త ఫ్రిడ్జ్ తెద్దామని ఎన్ని రోజుల నుంచి అనుకున్నా కానీ మా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటుంది. మా మంచి ఫ్రిడ్జ్ ఇంకా ఖరాబ్ కావడం లేదు. మొత్తం చూడకండి, పైన పైన ఒకటే చూసేయండి.
సో ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ మంచిగా రీఫ్రిజ్లో పెట్టేస్తే, ఇప్పుడు మనము అది మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ లోపు మయోనైస్ చేద్దాము. ఎందుకంటే తందూరి చికెన్ అయినా ఏదైనా మయోనైస్తో తింటేనే ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది. Super combination. నేనైతే మండి పోతే 2 లేదా 3 మైనస్లు మనం తీసుకుంది కాక మినిమం 2 మైనస్లు పెడతా ఆర్డర్. సో నాకైతే ఫుల్ ఇష్టము. సో అది కూడా ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి, బాగుంటుంది. హోమ్ మేడ్ మైనస్ అంటే ఎక్కువ ఎక్కువ అన్ని ఏమేమో వేసి వేయము, ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు తింటాం కాబట్టి సూపర్గా ఉంటుంది. చూసేయండి ఎలా చేస్తాను. ఫస్ట్ ఒకటి మిక్సీ తీసుకొని అందులో 2 eggs, 2 eggs. So 2 eggs అలా వేసేసి కొన్ని మిరియాలు ఇన్ని. సో ఇందులో మనము వెనిగర్ అయినా వేసుకోవచ్చు, నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. నేను వెనిగర్ కూడా వాడను, నిమ్మకాయతోనే చేస్తాను మ్యాక్సిమం. సో ఇలా అవి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటే 1/4 cup salt and 1/2 sugar. చూడండి. సో దీనికి 2 ఎగ్స్ కాబట్టి ఒక చిన్న బౌల్ అంతా మనము జనరల్గా ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ నేను ఎప్పుడైతే ఫ్రీడమ్ ఆయిలే వాడతాను, ఫ్రీడమ్ ఆయిలే బాగుంటుంది. సో కొంచెం ఇట్లా రొటేట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసి మిక్సీ పట్టాలి. చూస్తాను, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తాను. సో ఈ బౌల్ నిండా అయితే ఆయిల్ ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇది ఫస్ట్ మిక్సీ పడదాం. అలాగే ఇందులో ఒక ఎల్లిపాయ వేయాలి. 1 మినిట్ ఎల్లిపాయ తెస్తాను, ఆగండి. ఎల్లిపాయలని ఇప్పుడే పొట్టు తీసుకున్నాను. పొట్టు తీసుకొని ఇందులో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసేసేయాలి. ఎందుకంటే గ్రైండ్ అయ్యేటప్పుడు మనకి ఏమి ఇబ్బంది లేకుండా, మధ్యలో మధ్యలో రాకుండా. ఒక 2 అంతే వేసేసుకొని కొంచెం ఆయిల్, స్టార్టింగ్లోనే కొంచెం ఆయిల్, ఎక్కువ వేయొద్దు, అది పట్టేటప్పుడే వేయాలి ఆయిల్ ఎక్కువ. ఇంత చాలు. మళ్ళీ ఇలా ఒకసారి కలుపుకొని ఇది గ్రైండ్ చేసేద్దాం. ఆ సౌండ్ మీరు భరించలేరు కాబట్టి అట్లా వెయిట్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత గ్రైండ్ పట్టి మీకు చూపిస్తా. అలా కొంచెం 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 గ్రైండ్ అయ్యేటప్పుడు ఇలా ఆయిల్ వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. ఇట్లానే మనకి మయోనైస్ కన్సిస్టెన్సీ కనిపించేలాగా అప్పటి వరకు కొంచెం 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 ఆయిల్ వేసుకుంటూ గ్రైండ్ చేయండి. ఇంతే. వావ్, ఎంత బాగా వచ్చింది చూడండి.
ఫ్రెష్ మయోనస్ సర్వ్ చేసుకుందాం. సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం చూసా టేస్ట్. సో హార్డ్లీ మనము ఇది ఎంత మైనస్ వచ్చింది చూడండి. ఇవి మ్యాక్సిమం ఒక 4-5 కప్స్ మైనస్ అయితే మనకు వచ్చింది ఇందులో. ఇదే మనం బయట కొంటే ఎంతగానో అవుతుంది, వామ్మో 30 రూపీస్ కప్ అనుకోండి, 30-40 అనుకోండి ఒక చిన్న కప్. అలా గిత్త తీస్తాడు. ఇప్పుడు బయట తీసుకున్న మైనస్లో ఫుడ్ పాయిజన్స్ అది ఇది అవుతుంది కదా, మనం ఇంట్లోనే ఇట్లా ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. ఈ బౌల్ నిండి వచ్చిందంటే హార్డ్లీ 12 రూపీస్. ఒకే 6 రూపీస్ అనుకున్న 12 రూపీస్, 7 రూపీస్, 10 రూపీస్ అనుకున్న 20 రూపీస్కి 2 ఎగ్స్ అనుకోండి, 20 రూపీస్ ఎగ్స్. మన ఇంట్లో ఉన్న ఆయిలే, అవే మిరియాలు, కొంచెం చక్కెర, ఉప్పు, వాళ్ళు ఏమైనా ఉందా డిఫరెన్స్? సో అంత ఈజీగా చేసుకుంటున్నాం కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సేమ్ ఎట్లా అంటే కొంచెం పట్టి ఆయిల్ వేయండి, కొంచెం పట్టి ఆయిల్ వేయండి, అట్లయితే సూపర్గా టేస్టీగా వస్తుంది. ఎంత బాగుంటుంది అంటే చూడండి. సో ఇదంతా ఇందులో తీసేసుకొని నెక్స్ట్ మనం ఆ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుంది తీసుకుని వచ్చాను. దీన్ని ఇప్పుడు ఏం చేస్తాను, ఇది అసలైన మెయిన్ ప్రాసెస్. పెద్ద కుక్కర్ ఇది ఉందా, దీన్ని ఉల్టా వేయాలి. మనము ఏవైతే డ్రింకింగ్ వాటర్ ఉంటాయో అవి ఇందులో కొన్ని పోసి దీన్ని ఉల్టా పెట్టాలి. కొన్నే పోయాలి వాటర్, మరీ ఎక్కువ పోయొద్దు. ఒక 2 మిరియాలు ఆ వాటర్లో, అంటే ఫ్లేవర్ కూడా బయటికి వస్తుంది కదా అట్లా. అలాగే లవంగాలు ఒక 2-3, ఫ్లేవర్ దాంట్లో నుంచి రావడం కోసం. అలాగే చెక్క కొంచెం వేయాలి. వేసాం కదా. సో మనము ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫుల్ కోడి తమ్నైల్కి ఒక ఫోటో తీసుకుందాం ఫ్రెండ్స్. చూపించు. అలా ఉల్టా వేసి కొన్ని వాటర్ వేసాం కదా, ఇందులో ఇది పెట్టేసేయాలి. పడుతుందా?
పడుతుంది.
ఓకే, ఇది పెట్టేసాం కదా, దీనికి లిడ్ పెట్టేద్దాం. అయినా సరే యాడ్ చేయాలి. నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను కొంచెం.
జస్ట్ ఇలా పెట్టండి, విజిల్ పెట్టకండి. ఇలా అంటే మనకి విజిల్ వస్తుంది కదా, అనకుండా జస్ట్ ఇట్లనే ఉంచి విజిల్ పెట్టకండి. ఇట్లానే స్టీమ్గా ఒక 30 మినిట్స్ ఉంచండి. లోపల మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్. దాన్ని మంచిగా ఉడకనివ్వాలి లోపల, ఎందుకంటే ఉప్పు కారం పడుతుంది, ఉడుకుతుంది. అది ఉడుకుతేనే కదా మనం తినేది. దాని తర్వాత ప్రాసెస్ బాగుంటుంది. జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. అంటే ఇది బాయిలింగ్ చేసి బాయిలింగ్ మెథడ్ కూడా చేయొచ్చు. ఆ మెథడ్ కావాలి అంటే మళ్ళీ మీరు కామెంట్ చేస్తే నేను డెఫినెట్గా చేస్తాను. ఒకటి ఉంటుంది, ఇదేమో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే డెఫినెట్గా కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేద్దాం. Timer on. So friends, 40 minutes పాటు అయితే దీన్ని మంచిగా స్టీమ్ చేసాము విజిల్ పెట్టకుండా. సో అది ఇప్పుడు ఎట్లా అయినా చూద్దాం రండి. ఫోక్ స్పూన్తోని ఇలా అనుకుంటే మనకి అది ఎంత ఉడికిందో అర్థమైపోతుంది. సో ఓకే, ఇది ఉడికిపోయింది. దీన్ని ఇంకా మనము డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో అది మునిగేలాగా మంచి కడాయిని పెట్టుకొని అందులో ఎక్కువ ఆయిల్ పోయకుండా తక్కువ ఆయిల్తోనే 2 సైడ్స్ కాల్చుకోవాలి. సో ఇంత ఆయిలే పోసాము, ఎక్కువ ఆయిల్ పోయొద్దు. పట్టుకొని, అయ్యో కాలు ఊసిపోతుంది, మంచిగా ఉడికింది. ఇది ఎట్లా పట్టుకోవాలి? రైట్, ఇది ఉంది కదా మర్చిపోయినా. ఇట్లా పట్టుకొని సీదా పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లో. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వేయించుకుంటే రెడీ అయిపోతుంది. ఇందులో ఆయిల్ తీసుకొని ఇట్లా పైనకెంచి పోసుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఆయిల్ మొత్తం దీనిపైన పోసుకోవాలి. వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది 5 మినిట్స్ మంచిగా వన్ సైడ్ ఫ్రై అయింది. సో దీన్ని సెకండ్ సైడ్ టర్న్ చేసుకున్నాము. దీన్ని టర్న్ చేశాను, ఈ విధంగా టర్న్ చేసి దగ్గరకు వచ్చి చూపించు. టర్న్ చేసుకున్న తర్వాత కూడా దీనిపైన హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అది మంచిగా 2 టైమ్స్ ఫ్రై చేసిన తర్వాత చెప్తాను. సింపుల్గా సూపర్ టేస్టీగా ఇంట్లో హోమ్ మేడ్ అంటే వేరే లెవెల్ కదా. ఇంకేంటి, అది మంచిగా ఉడికింది. ఒకసారి రండి దగ్గరకు. ఇలా ఫోక్ పెడితే ఇట్లా లోపలికి వెళ్ళిపోతే అది ఉడికినట్టు. ఇంకేంటి ఉడికింది, మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే రెడీ.
ఇలా మైనస్ వేసుకొని నేను మమ్మీ అలా తినేస్తాం, ఎంత బాగుంటుందో. ఇక్కడ రండి చూసేయండి. ఇలా మన తందూరి చికెన్ ఫ్రైడ్ మయోనైస్ ఆనియన్ ఇంకా ఈ కాంబినేషన్ తింటే ఉంటది కదా, వా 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 అంతే. ఇంకా నాకైతే ఫుల్ ఇష్టం. మీరు కూడా ఈ వీడియో చూసి ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నారా? ట్రై చేద్దామంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిట్టలి హాయ్ చెప్పమ్మా, సే హాయ్. సో మీకు ఇలా ఒక అడ్వాంటేజ్ చెప్పనా, ఇది అసలు ఆయిలే పీల్చుకోదండి. ఆయిల్ 10% తీసుకుంటుంది. ఎందుకు చెప్పనా, ఆల్రెడీ మొత్తం స్టీమ్ చేస్తాం కదా, ఒక 5 to 10 minutes మనం ఫ్రై చేస్తాం కదా, అది ఫ్రై అయిపోయే వరకు. చూడండి ఒకసారి ఆయిల్ చూడండి. నేను ముందు పోసేటప్పుడు మీరు చూసారు కదా ఎంత కొంచెం ఆయిల్ పోసానో, ఆయిల్ మొత్తం అట్లాగే ఉంది. ఇంకేంటి, మన తందూరి చికెన్ రెడీ అయిపోయింది, అటు ఆయిల్ కూడా తీసుకోలేదు. ఇంత మంచి అడ్వాంటేజెస్ ఉన్నాయి కదా, మీరు కూడా డెఫినెట్గా ఇలాగే ట్రై చేయండి. ఇంకా వేరే విధంగా ఏమైనా కావాలి అంటే కూడా డెఫినెట్గా నేనైతే మీతో వీడియో షేర్ చేసుకుంటాను. ఎట్లుంది?
చాలా సూపర్.
అర్చన తీసుకో. అర్చనకు పెద్ద పీస్ కావాలి.
పర్ఫెక్ట్.
సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేము ఛాలెంజింగ్ వీడియో చేయాలి అంటే కూడా, తందూరి చికెన్ ఛాలెంజింగ్ వీడియో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా మేమైతే ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాము. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.